దర్శి పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన అమృత సాయి gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ దేవతి రామారావు, దేవతి ఈశ్వర్ సాయి, అమృత సాయి gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
అక్రమంగా నిల్వ చేసిన మద్యం డంపును దర్శి సెబ్ పోలీసులు గుర్తించి స్వాధీనం చేసుకున్న సంఘటన దొనకొండ మండలం వీరేపల్లి గ్రామంలో జరిగింది. ఈ విషయమై దర్శి సబ్ ఇన్స్పెక్టర్ తెలిపిన వివరాలను అనుసరించి గ్రామానికి చెందిన విప్పల్ల బాలకోటయ్య పశువుల సావిల్లో మద్యం అనాధికారికంగా నిల్వ ఉన్నట్లు సెబ్ పోలీసులను సమాచారం అందటంతో సదరు గ్రామ రెవెన్యూ సిబ్బందితో కలిసి నేర స్థలంలో సోదాలు జరపగా వన్ ఎయిటీ ఎంఎల్ పరిమాణంలో గల పది వందల డెబ్బై ఏడు మద్యం సీసాలు, ఆరు వందల యాభై ఎంఎల్ పరిమాణం గల నూట నలభై ఆరు బీరు సీసాలు పట్టుబడినట్లు సబ్ ఇన్స్పెక్టర్ బి సుందరరామయ్య ఈ సందర్భంగా తెలిపారు. ఈ దాడిలో దర్శి sub station S I ఈ కళ్యాణ్ చక్రవర్తి, స్టేషన్ సిబ్బంది, గ్రామ విఆర్ఓ ఎస్కే హుస్సేన్ సాహిబ్ తదితరులు పాల్గొన్నారు.